తెలంగాణ సమాజంలోనే మా రక్తంలోనే తిరుగుబాటు తత్వం ఉన్నది అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను గాలికి వదిలేసి అధికారం రాగానే ఎగిరెగిరి పడితే ఎట్లా? మేము కూడా 10 ఏండ్లు అధికారంలో ఉన్నాం, ఎప్పుడూ లేకిగా మాట్లాడలేదు అని హితవు పలికారు. సీఎం రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టే సమయం వచ్చిందని ఫైర్ అయ్యారు. సోమవారం బీఆర్ఎస్ మెదక్ నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్ కౌన్సిలర్లు బీఆర్ఎస్లో చేరారు. తెలంగాణ భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు నాయకత్వంలో కాంగ్రెస్ కౌన్సిలర్లు, కార్యకర్తలు గులాబీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం అంటే అడ్డమైన కేసులు పెట్టించుడు, కార్యకర్తలను కొట్టించుడు, పోస్టు పెడితే పోలీసులతో ఫోన్ చేయించడమేనా అని ప్రశ్నించారు. నర్సింగ్ అనే కార్యకర్త ఒక్క పోస్టు పెడితే పోలీసులు పొట్టు పొట్టు కొట్టిండ్రు. మరి ఇంత అరాచకమా? ఇదేనా ఇందిరమ్మ రాజ్యం? ఇందిరమ్మ రాజ్యం అంటే కేసులు పెట్టుడు, రోకలి బండలు ఎక్కించుడు, ఇష్టం వచ్చినట్లు కొట్టుడు, గుద్దుడు, భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ప్రవర్తించడమేనా అని నిలదీశారు. ఒక ముఖ్యమంత్రిని పొగడడం తప్ప తిట్టొద్దని చెప్పడం ఎంతవరకు కరెక్టు? నువ్వు ఇచ్చిన హామీలను నెరవేరిస్తే, తెలంగాణ మీద ప్రేమ చూపిస్తే, కేసీఆర్ కంటే నువ్వు ఎక్కువ మంచి పనులు చేస్తే ప్రజలే నీ గురించి మంచి మాటలు చెప్తారు. లేకపోతే బరాబర్ నిలదీస్తారు. అది గుర్తెరుగు రేవంత్ అని ఘాటుగా హెచ్చరించారు. కేసీఆర్ ఉద్యమించకుంటే నువ్వు ఎక్కడ? తెల్లారితే పనికిమాలిన మాటలు, నోరు విప్పితే పాపపు మాటలు. కేసీఆర్ వంటి నాయకుడిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు. నువ్వు ఇయ్యాల కుర్చీలో కూర్చున్నావంటేనే, ఆ కుర్చీలో కూర్చునే భాగ్యం వచ్చిందంటేనే కారణం కేసీఆర్ అని కేటీఆర్ గుర్తు చేశారు. కేసీఆర్ లేకపోతే, గులాబీ జెండా ఎగరకపోతే తెలంగాణ వస్తుండేనా? ఆ మాత్రం తెల్వదా నీకు అని ప్రశ్నించారు. ఎన్టీఆర్, చంద్రబాబు, రాజశేఖర్, రోశయ్య, కేసీఆర్ లాంటి ముఖ్యమంత్రులను చూసినా కానీ రేవంత్ రెడ్డి అంత చెత్త ముఖ్యమంత్రిని చూడలేదు అని మండిపడ్డారు. ఆయన గురించి ఎవరి ముందటైనా మైకు పెడితే చాలు తెలుగు భాషలో ఉన్న తిట్లన్నీ తిడుతున్నారు. ఆ తిట్లకు రోషం ఉన్నోడైతే బకెట్ల నీళ్లు పోసుకొని చచ్చిపోతుండేవని, రేవంత్ రెడ్డికి ఆ పట్టింపులేవీ లేవని దుయ్యబట్టారు. నాడు హరీశన్న మంత్రి అయిండని ఇక్కడనే డ్యాన్సులు.